మంథని ప్రాంతాన్ని విజ్ఞాన కేంద్రంగా తీర్చిదిద్దుతామంటే ఏంటో మంత్రి జవాబు చెప్పాలని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ ప్రశ్నించారు. సోమవారం మంథని పట్టణంలో అసంపూర్తిగా నిలిచిపోయిన జేబీఎస్ బాలుర పాఠశాలలను ఆయన సందర్శించారు, పరిశీలన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల మంథనిలో ఓ IT company office ప్రారంభోత్సవ సందర్భంగా IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ ఈ ప్రాంతాన్ని విజ్ఞాన కేంద్రంగా ముందుకు తీసుకువెళ్లడమే నా అడుగు, నా ఆలోచన అని, పిచ్చి కుక్కల్లా మొరిగే వాళ్ళ కోసం కాదంటూ మాట్లాడారని ఆయన తెలిపారు. ప్రభుత్వాన్ని, పాలకులను ప్రశ్నించేవారని వీధి కుక్కలంటూ మాట్లాడడం మంత్రి అవివేకానికి నిదర్శనమన్నారు. ఉన్నత విద్యావంతుడిగా మాజీ స్పీకర్ కొడుకై ఉండి ప్రతిపక్ష నాయకుడు ఇంట్లో గంజాయి పెట్టించి ఆ కుటుంబాన్ని నాశనం చేయాలని చూసిన వారిని ఏమంటారని ఆయన ప్రశ్నించారు.
దుద్దిల్ల శ్రీధర్ గారికి ఈ నియోజకవర్గ ప్రజలం ఏమాత్రం ప్రజలుగా కనబడతలేవనే విషయం స్పష్టంగా ఆయన ఉపన్యాసాలను వింటుంటే అర్థమవుతా ఉన్నది. కానీ దుద్దిల్ల శ్రీధర్ గారు, మీరు గమనించాలే, మీరు ఐదు సార్లు ఎమ్మెల్యే అయినారు ఈ నియోజకవర్గానికి. ఈ నియోజకవర్గంలో ఎవరికి ఏం తెలియదు అనుకోవడం మీ అవివేకమవుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాను. దాదాపు ఎనభై వేల మంది ఈ నియోజకవర్గంలో చైతన్యవంతులు ఉన్నారు. దానిలో దాదాపు డెబ్బై రెండు వేల పైచిలు కోట్లు నాకే వేసిండ్రు. బీజేపీకి ఒక కొన్ని వేసిండ్రు, బీఎస్పీకి ఒక కొన్ని ఓట్లు వేస్తే దాదాపు ఎనభై వేల మంది చైతన్యవంతులు ఉన్నారనే విషయాన్ని మంత్రిని ఎమ్మెల్యే గమనించాలని నేను ఆయన కోరుతా ఉన్నాను. ఆయన స్టేజీలెక్కి ఉపన్యాసాలు ఇస్తూ ఉంటే ఈయనకన్నా చదువుకున్న వాళ్ళకన్నా మా బీసీ బిడ్డలు చాకలి వాళ్ళు నయమని ఆ రోజులలో చెప్పిన విషయం వాళ్ళకు గుర్తుకొస్తా ఉన్నది. ఎందుకంటే ఆయన ఇవ్వాలనే ఎమ్మెల్యే అయినట్టు, అసలు ఇంతకుముందు ఆయనకు ఎమ్మెల్యే అంటే పదవే తెలియనట్టు ఆయన మాట్లాడడం నిజంగా ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉన్నది. ఆయన మొన్న ఇక్కడ ఏదో ఒక ఐటీకి సంబంధించినటువంటి ఆఫీస్ ఓపెన్ చేస్తూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడండి. ఆయన ఆయన స్టేట్మెంటే నేను చూపిస్తున్నా. ఏమంటాడు ఆయన? ఈ ప్రాంతం ఈ ప్రాంతం ఒక విజ్ఞాన కేంద్రంగా ముందుకు తీసుకెళ్ళడానికి నా అడుగు, నా ఆలోచన అంటాడు. పిచ్చి కుక్కల్లాగా ఒర్రే వాళ్ళ కోసం కాదు అంటున్నాడు. పిచ్చి కుక్కలు ఎవరంటే చదువుకొని ఒక మాజీ స్పీకర్ కొడుకై ఉండి ఒక ప్రతిపక్షానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి మీద, ఒక నాయకుని మీద గంజాయి పెట్టేయడానికి ఆలోచన అయితే ఏదైతే చేసినావో అది నీకు వర్తిస్తుంది. కనుక మాట్లాడిన వాళ్ళను పిచ్చి కుక్కలని మాట్లాడడము, నీలాగా గంజాయి పెట్టి వాళ్ళ కుటుంబాలను మొత్తానికి మొత్తానికి నాశనం చేయాలని ఎవ్వరు చూడడం లేదు. అది నువ్వే చూసినావు, రికార్డెడ్ ఎవిడెన్స్ ఉన్నది. నువ్వు కేసు, నీ మీద కేసు బుక్ అయింది. కనుక ఇవాళ నువ్వేమంటున్నావు? విజ్ఞాన కేంద్రంగా తీర్చిదిద్దామంటున్నావు. నేను ఇక్కడ జేబీఎస్ స్కూల్ దగ్గర నిలబడి ఉన్నా. ఇది మా ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మన ఊరు మన బడిలో దీన్ని శాంక్షన్ చేసి పూర్తి చేసినాం. కనీసం ఇక్కడ ఒక బాత్రూమ్ కట్టించి దీనికి కలర్లు వేసి ఈ పిల్లలకి ఇది ఉపయోగంలోకి తీసుకురావడానికి కనీస ఆలోచన లేని జ్ఞానహీనుడివి నువ్వు. ఇక జ్ఞాన కేంద్రంగా ఏం తయారు చేస్తావు నువ్వు? కనుక ఎమ్మెల్యే గారు, మీరు పదిహేడు నెలలైంది, రెండో అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది. మీరు మంత్రి అయిన తర్వాత రెండో సంవత్సరం విద్యా సంవత్సరం ఏది జూన్ పన్నెండు నుంచే క్లాసులు ప్రారంభమైంది. కనీసం ఈ స్కూళ్ళు మీరు పిల్లలకు అందుబాటులోకి తీసుకురాలేదు. ఏం విజ్ఞాన కేంద్రంగా చేస్తావు నువ్వు? నువ్వు విజ్ఞానవంతును అనుకొని నీ అంత అవివేకులు లేడనేది ఈ సమాజం గమనించాలి. ఎనభై వేల మంది గమనించినప్పటికీ ఇంకా కొంతమంది నీ నీ మాటలకి, నీ చేష్టలకి కొంతమంది ఏదైతే ఆలోచనలోకి రాలేకపోతున్నారో వాళ్ళ విజ్ఞానం కోసమే మేము ప్రయత్నం చేస్తున్నాం. మాట్లాడితే ఉపన్యాసాలు ఇచ్చుడు, విజ్ఞాన కేంద్రంగా చేస్తాను. నీలాగా గంజాయి కుట్ర చదువుకోని వాడు చేయడు. నీలాగా ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా చేయరు. కానీ నువ్వు ఒక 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 వ్యక్తి మీద నీకు ఇరవై సంవత్సరాలు సేవ చేసి నీకు అన్నం పెట్టినటువంటి కిషన్ రెడ్డి గారి మీద నువ్వు ఏదైతే గంజాయి పెట్టే కుట్ర చేసినవో అంతకన్నా నీచమైన వ్యవస్థ ఈ భారతదేశంలో ఏ నాయకుడు చేయడు. నువ్వు చేసిన విషయాన్ని మర్చిపోతున్నావు. అంటే ఎదుటి వాళ్ళకి ఏం అర్థం కాదు, నేనేది చెప్తే అదే వింటారు, నమ్ముతారు అని నువ్వు ఏదైతే భావిస్తున్నావో అది మంచి పద్ధతి కాదు. ఈ జేబీఎస్ స్కూల్కు నువ్వు జవాబు చెప్పాలి. వాళ్ళ నువ్వు మాట్లాడితే నేను స్కూళ్ళను కాలేజీలను తెచ్చినా, నువ్వేదైతే జేఎన్టీయూ తెచ్చినా అని చెప్తున్నావో, నువ్వు ఏదైతే ఐటీఐ తెచ్చినా అని చెప్తున్నావో, ఆ ఐటీఐ కాలేజీలలో, జేఎన్టీ కాలేజీలలో వందకు వంద శాతం మంతిని బిడ్డలు చదువుకోరు. నీ కోట్లేసినటువంటి మంతిని బిడ్డలు చదువుకునేటువంటి కేంద్రాలు ఏవైతే ఉంటాయో అవి ప్రాథమిక విద్యాలయాలు, కాలేజీలు.